అందరికీ నమస్కారం అండి. మామూలుగా మన రామ్మోహన్ నాయుడికి ఆంధ్ర తెలంగాణ కాకుండా ఓవరాల్గా మన భారతదేశంలోని మంచి పేరు ఉంది. ఎందుకంటే రాజకీయంలోని ఆయన అనర్గళంగా మాట్లాడుతూ ఎదుటి మనిషికి సమాధానం చాలా స్పష్టంగా చెప్తాడనమాట. అటువంటి వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు. ఎర్రన్నాయుడు గారు ఆ విధంగా ఆయన పెంచుకుంటూ వచ్చారు. ఆయన ఢిల్లీలోనే చదువుకున్నారు. తన యొక్క స్టడీ మొత్తం కూడా ఢిల్లీలో జరిగింది. దాని మీద ఆయనకి హిందీ మీద కూడా చాలా ఎక్కువ పట్టు ఉంటుందన్నమాట. హిందీ కూడా చాలా బాగా మాట్లాడతాడు ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు పెద్ద గండంలో పడ్డాడు. ప్రధాని మోడీ గారు కూడా ఆయనకి ఫోన్ చేసి చాలా మాటలు మాట్లాడినట్టుగా తెలిసింది. అయితే రామ్మోహన్ నాయుడు గారు ఈ గండం నుంచి ఎలా బయటపడతాడు, అసలు గండం ఏంటి? ఇండిగో చేసిన పని వల్లే కదా ఈరోజు రామ్మోహన్ నాయుడుకి అంత గండం వచ్చింది. సో ఇండిగో ఫస్ట్ ఏం చేసింది? ఫస్ట్ ఇండిగో సంస్థ ఏదైతే ఎఫ్డిటిఎల్ ఉందో దానికైతే ఇంటిమేషన్ ఇచ్చింది. ఎఫ్డిటిఎల్ అంటే ఇండిగోలోని ఎవరైతే పైలట్స్ ఉంటారో ఆ పైలట్స్ అందరూ కూడా పని గంటలని నిర్ణయించి వాళ్ళకి రెస్ట్ కూడా ఇస్తున్నామని చెప్పి ఇండిగో సంస్థ ఎఫ్డిటిఎల్కి, అదే కాకుండా డీజీసీఏ కూడా ఇచ్చింది. Directorate General of Civil Aviation, దానికి కూడా ఈ ఇండిగో సంస్థ ఇంటిమేషన్ ఇచ్చింది. ఇక నుంచి పైలట్స్ పైలట్స్ అందరూ కూడాను పని గంటలకు సంబంధించిన విషయాల్లోని చాలా కీలకంగా ఉంటుందని చెప్పి ఇంటిమేషన్ ఇచ్చింది. నవంబర్ ఫస్ట్ తారీఖు నుంచి డిసెంబర్ ఒకటి దాకా కూడా చాలా క్లియర్ కట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పైలట్ ఫ్లైట్లన్నింటిలో కూడాను చాలా బాగా నడిపారు. ఎక్కడ కూడా ఎవరికి కూడా డౌట్ రాలా. విమానయాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎటువంటి క్లూ ఇవ్వలేదు, ఎటువంటి క్లూ దొరకలేదు అసలు రామ్మోహన్ నాయుడికి. కానీ కరెక్ట్గా డిసెంబర్ రెండవ తారీఖు అర్ధరాత్రి నుంచి విమానాలు అంతరాయం, అదేవిధంగా విమానాలు రద్దులు ఒకేసారి రావడంతో దేశం ఒకేసారి ఆశ్చర్యపోయింది. ఎంతో వేల మంది నష్టపోయారు. ఇండిగో చేసిన పని వల్ల ఎంతో వేల మంది నష్టపోయారు. కానీ ఇక్కడ మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలు బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి, ఇండిగోయే మొత్తం అంతా చేసింది. దీంట్లో అసలు రామ్మోహన్ నాయుడుకి కానీ కేంద్ర మంత్రిత్వ శాఖకు సంబంధించింది ఏది కూడా తప్పిదం లేదు. ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు గారు రాజ్యసభలోని స్పీచ్ ఇచ్చారు, చాలా క్లారిటీగా ఇచ్చారు. ఏదైతే ఇండిగో ఉందో ఇండిగో సంస్థ చేసిన తప్పిదం వల్ల చాలామంది నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా ఏదైతే నష్టం జరిగిందో అదంతా కూడా రాబోయే రోజుల్లో క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఇండిగో చేసిన తప్పిదం వల్ల చాలామంది నిరాశలయ్యారు, అదేవిధంగా నష్టపోయారు. అందుకని ఇండిగో మీద కూడా తగిన చర్యలు తీసుకుంటాం, రాబోయే కాలంలోని ఇటువంటి ఇనిషియేటివ్ జరగకుండా చూసుకుంటామని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు సభాముఖంగా చెప్పారన్నమాట రాజ్యసభలో. అయితే ప్రధాని మోదీ గారు ఆల్రెడీ రామ్మోహన్ నాయుడుకి ఫోన్ చేసి మీరు విమానయాన శాఖకు సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, వెరీ గుడ్, చాలా బాగుంది, మన మంత్రిత్వ శాఖ నుంచి అయితే ఎటువంటి తప్పు లేదు, మీరు బాగా మాట్లాడారు అని చెప్పి మోడీ గారు అయితే అప్రిషియేట్ చేసినట్టుగా తెలుస్తుంది.
రామ్మోహన్ నాయుడు గారు కూడా ఇండిగో సంస్థ డిసెంబర్ రెండు నుంచి ఏదైతే ఈ సంక్షోభం బయటపెట్టిందో అప్పటి నుంచి కూడా రామ్మోహన్ నాయుడు గారు ప్రతి పాయింట్ కూడాను ప్రతి పాయింట్ కూడా నరేంద్ర మోడీ గారి ఆఫీస్కి అయితే చెప్పడం జరిగింది. రామ్మోహన్ నాయుడు గారు ప్రతిదీ కూడా ఏది కూడా దాయకుండా చెప్పడంతో మోడీ గారు కూడా అప్రిషియేట్ చేశారన్నమాట. అమిత్ షా కూడా ఫోన్ చేశారు. అమిత్ షా గారు ఫోన్ చేసి రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పారు, మన మంత్రిత్వ శాఖకు సంబంధించిన తప్పిదం ఏమీ లేదు దీంట్లో, మీరు భయపడిన అవసరం లేదు, మీరు మీ మీరు మీ పదవి సంబంధించిన అన్నీ కూడా కరెక్ట్గా చేస్తున్నారని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రామ్మోహన్ నాయుడు గారి తప్పిదం అయితే దీంట్లో క్లియర్గా లేదు. ఇప్పుడు చాలామంది అయితే ఆయన మీద విపక్ష పార్టీలు, అదేవిధంగా చాలామంది నచ్చని వాళ్ళు కూడా రామ్మోహన్ నాయుడు గారి తప్పిదం, ఆయన కంపల్సరీ రాజీనామా చేయాలి, ముందుగానే ఆయన ఇంటిమేషన్ తెలుసుకోలేకపోయాడని చెప్పేసి విపరీతమైన ట్రోల్ చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో రామ్మోహన్ నాయుడు గారికి ఇంకేమైనా పదవి గండమైనా ఉంటుందా లేదా అనేది మరి వేచి చూడాలి. మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.